సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు కొన్ని వందల వీడియోలు మన కళ్ళ ముందుకు వస్తూ ఉంటాయి. వాటిలో కొన్ని అందరినీ ఆకట్టుకుంటూ విపరీతంగా వైరల్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఫన్నీ జుగాడ్ వీడియోలు చాలా మందికి నచ్చుతూ ఉన్నాయి. ఇప్పటికే అలాంటి ఎన్నో వీడియోలు నెట్టింట హల్చల్ చేశాయి. తాజాగా అలాంటిదే మరో వీడియో వైరల్ అవుతోంది. ఈ వీడియోలో ఓ మహిళ పూరీలు చేయడానికి వెరైటీ ట్రిక్ కనిపెట్టింది. ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో ఈ వీడియో షేర్ చేయబడింది. వైరల్ అవుతున్న ఈ వీడియో ప్రకారం ఓ మహిళ పూరీలను చేస్తూ ఉంది. అయితే ఆ పూరీ ముద్దలను వత్తడానికి ఆమె ల్యాప్టాప్ వినియోగిస్తూ ఉంది. పూరీ ముద్దను ల్యాప్టాప్ కీబోర్డ్ పై పెట్టి మూసేస్తూ ఉంది. దీంతో ఆ ముద్ద పూరీలా మారిపోతుంది. దానిని తీసి వేయించేస్తూ ఉంది. అలా చాలా వేగంగా ఆమె పూరీలను చేసేస్తుందన్నమాట. ఈ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. ఆ వైరల్ వీడియోను ఇప్పటి వరకు వేల మంది వీక్షించారు. వందల మంది ఆ వీడియోను లైక్ చేసి తమ స్పందనలను తెలియజేశారు. ల్యాప్టాప్ను ఈ మహిళ మాత్రమే సరిగ్గా వినియోగిస్తోందని ఒకరు సరదాగా కమెంట్ చేశారు. పూరీలను ఒత్తడానికి నేను కూడా ల్యాప్టాప్ కొనుక్కుంటానని మరొకరు కమెంట్ చేశారు. ఈ టెక్నాలజీ ఇండియా దాటి బయటకు వెళ్ళకూడదని మరొకరు పేర్కొన్నారు.